హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా నంద్యాల వచ్చేసి నేను షాపింగ్కి పోయినా అండి. ఆకృతి షాప్కి పోయినాను. భలే బాగున్నాయండి. ఇది లేదు ఐటమ్ అనకుండా అన్నీ ఉన్నాయండి. కర్టన్స్, పర్పుల్ కవర్లు అన్నీ ఉన్నాయండి. డోర్ మ్యాట్లు అన్నీ ఉన్నాయండి. చాలా ఉన్నాయి. డ్రెస్సులు, చీరలు అన్నీ ప్రతి ఒక్కటి చిక్కుతాయండి ఇక్కడ వచ్చేసి. కానీ హోల్సేల్ షాప్ అండి. చాలా బాగా తక్కువ రేటుకి ఇస్తున్నారు ఇక్కడ వచ్చేసి. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్, భలే బాగున్నాయండి. క్లాత్ కూడా సూపర్ ఉన్నాయి. ఇక్కడ నేను ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చినామండి. నేను, రాధక్క, భారతి, చింటూ అందరం వచ్చినాము షాపింగ్ చేయనీకే. ఇక్కడ వీడియో తెచ్చినది తేజ. తేజనే అంత పాపం చాలా హెల్ప్ చేసిందండి. అంత వీడియోల్లో తేజనే తీసింది. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో, తక్కువ రేటుకి ఉన్నాయి డ్రెస్సులు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. భలే బాగున్నాయి. ఒక్కటి మించి ఒకటి మోడల్ చాలా బాగున్నాయి. అంత కొత్త మోడల్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. చూడండి, ఇక్కడ మన నంద్యాలనే ఆకృతి షాప్ ఉంటుంది, హోల్సేల్ షాపు. చాలా బాగున్నాయి అన్నీ. పర్పుల్ కవర్లు అన్నీ, నైటీలు ప్రతి ఒక్కటి అన్ని, మొగల షర్ట్లు, ప్యాంట్లు అన్నీ చిక్కుతాయండి ఇక్కడ చూడండి. ఇవెల్ల అయితే నైటీలు అండి. ఇవెల్ల అదే వెళ్ళ నేను చూపిస్తాను. ఎలా నైటీలు అండి ఇక్కడ. ఇక్కడ అల్లా అన్నీ చూడండి చాలా ఉన్నాయండి. పిల్లల కానించి చిన్న పుట్టిన పిల్లల కానించి పెద్దల వరకు ఉన్నాయండి. ఈ షాప్లో వచ్చేసి చాలా తక్కువ రేటుకు ఇస్తున్నారు. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకెప్పుడైనా తీసుకొని ఇక్కడనే పోతాం మేము. చీరలు అయితే భలే బాగున్నాయండి. అంతా కొత్త మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కటి మించి ఒకటి ఉన్నాయండి. క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. శారీస్ అన్నీ, పెట్టుకోట్లు అన్నీ చాలా బాగున్నాయండి. నేను వచ్చేసి ఇంకా ఏం తీసుకున్నా అంటే నేను డోర్ కర్టన్స్ ఇంకా సాప వెళ్ళ తీసుకున్నా అండి మేము. ఇంకా అక్క వాళ్ళు దివాన్ విందుకి, సోఫా సెట్ విందుకి వాళ్ళు అన్నీ తీసుకున్నారు, చాలా తీసుకున్నారు. ఇంకా భారతి కూడా ఇంట్లోకి కొన్ని కావాల్సిన ఐటమ్స్ తీసుకుందండి ఆమె కూడా. చూడండి చాలా బాగుందండి. నాకైతే అస్సలు రాబుద్ది గల. ఇంకా అమౌంట్ ఇంకా ఆడికాడికి తీసుకున్నా, లేకపోతే నేను శారీస్ అవి డ్రెస్సులు తీసుకుందాం అనుకున్నా. ఇంకా అమౌంట్ లేక ఒక వచ్చేసిన ఇన్నికి. చాలా బాగున్నాయి. ఇక్కడ మేము డ్రెస్సులు అండి చూస్తున్నది, చింటూ చూపిస్తుంది. చూడండి, నేను పట్టుకొని కూడా చూపిస్తాను. చాలా బాగుందండి క్లాత్. ఇక్కడ అయితే మేము మాట్లాడుకుంటున్నాం, బాగున్నాయి కదా డ్రెస్సులు ఇక్కడ వచ్చేసి అని అనుకుంటున్నాము.
ఇది చూడండి ఈ డ్రెస్ నేను రాధక్కండి సువర్ణక్క నీకు బాగా సరిపోతుంది చూడంటే నేను ఇక్కడ పట్టుకొని చూస్తున్నాను. చింటూ తీసుకోవాలని చూస్తుందండి. అలాగే నాకు కూడా సరిపోతాయేమో నేను చూసుకుంటున్నాను, కలర్స్ బాగుంటాయని. ఇంకా ఏమో ఇంకా తీసుకోలేదండి నేను వచ్చి. అది చూడండి ఎంత బాగుందో డ్రెస్, సింపుల్గా చాలా బాగుందండి. క్లాత్ కూడా భలే బాగుంది. ఇట మనం తీసుకోవాలంటే హోల్సేల్ షాప్కి వచ్చి తీసుకుంటే మేలండి, చాలా బాగుంటుంది. ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళు అయితే ఇటు హోల్సేల్కి వచ్చే తీసుకోపోతుంటారు. హోల్సేల్ షాప్కి వచ్చేసి అన్నీ చూస్తూ ఉన్నామండి. ఒక్కటి మించి ఫస్ట్ డ్రెస్సుల కానించి మొదలు పెట్టినాము. ఇంకా దిండ్లు పర్పుల్ కవర్లు భలే ఉన్నాయండి అస్సలు. కదా చిన్న పాపది డ్రెస్ చూస్తున్నా నేను, భలే బుద్దుగుందండి ఇక్కడ, చాలా క్యూట్గా ఉంది. భారతి అంటుంది నువ్వు ఎవరికో చిన్న పాపకు తీసుకోవాలన్నావు కదా అక్క, తీసుకో ఇంక తీసుకో అని చెప్తుంది. నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మళ్ళీ తీసుకుంటలే అని చెప్తున్నాను. కానీ చాలా బాగున్నాయండి పిల్లలు అవి, మగ పిల్లలవి కానీ చాలా బాగున్నాయి, చిన్న పిల్లలవి. ఇక్కడ చూడండి డ్రెస్ ఇది కూడా చాలా బాగుంది కదా, కాలర్ వచ్చి లాంగ్ టాప్ అండి. చింట అయితే చాలా బాగున్నాయి ఆంటీ, నువ్వు చూడు నీకు సరిపోతాయి కదంటే నేను ఇక్కడ వచ్చేసి కటన్లు అండి, భలే బాగున్నాయండి కటన్లు. తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో ఉన్నాయి, ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి అసలు చాలా బాగున్నాయండి డోర్ కర్టన్స్. అందుకు ఈ చలికాలం మనం రగ్గులు చూడండి, ఇవి అయితే భలే మెత్తగా ఉన్నాయి. నాకైతే అదే పట్టుకోవాలనిపిస్తుంది. చలికాలం చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఈ కర్టన్లు అందుకు అన్నీ అస్సలు సూపర్ ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి ఆకృతిలో. ఇంకా సీసట్లు అన్నీ, ఇంకా దుప్పట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి. చాలా బాగున్నాయి చూడండి డోర్ కర్టన్లు, ఇవెల్లా డోర్ కర్టన్లు అన్నీ ఇక్కడ అవి ఉన్నాయి. తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో చెప్తే ఎక్కువ మనకు బాగా క్లాస్గా అంటే అవి కూడా ఎక్కువ రేట్లో కూడా ఉంటాయండి ఇక్కడ. ఇంకా చూడండి దుప్పట్లు, ఈ చలికాలం బాగా పనిచేసే దుప్పట్లు కూడా భలే తక్కువ రేట్లోనే ఉన్నాయి. నాకైతే చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. చూస్తుంటే అస్సలు బాగా కళ్ళు చెదిరిపోతాయండి, అంత బాగా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. చూడండి ఇవైతే పరుపుల వింది కవర్స్ అండి. ఇవి వచ్చేసి ఇంకా చూడండి కవర్స్, రగ్గులు అన్నీ ఉన్నాయి, డోర్ మ్యాట్లు. ఇక్కడ వచ్చేసి ఇంకా చూస్తున్నారండి పరుపుల వింది కవర్లు, సోఫా సెట్ విందికి అన్ని కవర్స్ చూస్తున్నారు చింటు వాళ్ళు. అదో చూడండి, ఇది ఏందో ఎలాస్టిక్ వచ్చిందంట, ఇట్లా పెట్టుకోవచ్చు అని చెప్తుంది భారతి. నాకైతే సోఫా సెట్ లేదు కదండి, దివానానే ఉండేది. ఇంకా నేను దివానాకు ఏం తీసుకోలేదు, మాకు ఆల్రెడీ ఇంకా ఉన్నాయిలే, నేను ఏం తీసుకోలేదు. నేను వీలైనప్పుడల్లా తీసి పెట్టుకుంటానండి, ఒకటేసారి తీసుకుంటే డబ్బులు కూడా కావద్దు. ఇక్కడ చూడండి తేజ్ అయితే డోర్ మ్యాట్ చూపిస్తుంది, చాలా కాళ్ళ కింద పట్టలు భలే బాగున్నాయండి. ఇక్కడ చూడండి ఇదే సోఫా సెట్ కవర్, ఇదే తీసుకున్నారు చింటు వాళ్ళు, భలే బాగుందండి కలర్ అని నేను భారతి చెప్పినాను. చింటు వచ్చేసి బాగా అడుగుతుందండి, ఆంటీ మీరు చెప్పండి మీకు తెలుసు, మీరు సెలెక్షన్ బాగుంటాయి అంటే ఇంకా నేను భారతిని సెలెక్షన్ చేసినాం. చాలా బాగుందండి. వాళ్ళ సోఫా సెట్కి మీద వేసింటే సూపర్ ఉంది అసలు. చింటుకు ఇవి ఉన్నాయని తెలియదంటండి. మాలకు ఇది మామూలుగా అయితే బెడ్షీట్ కప్పాలనుకున్నారు, కానీ వద్దు అది బాగుండదు మొరట్టుకుంటే, ఇవైతే నైస్గా ఉంటాయని భారతి చెప్పింది. కానీ ఇవి తీసుకున్నారు. కలర్ ఒకటి నేను సెలెక్షన్ చేసిన బాగుంటుంది లైట్ కలర్, ఇదే తీసుకో అని చెప్పినాను. చాలా బాగుందండి. సోఫా సెట్కి వచ్చేసి ఇంక అంతా 6 మీటర్లు తీసుకున్నారు వీళ్ళు. చూడండి ఎంత బాగుందో డిజైన్స్. చూసేదానికన్నా మనం ఏదైనా కానివ్వండి, చీర కానీ ఇట్లా ఏదైనా కానీ మనం పరిచి చూస్తేనే లుక్ కనిపిస్తుంది చూసేదానికన్నా. చీర కూడా అంతే కదండి, మనం కట్టుకొని చూస్తేనే తెలుస్తుంది చూసేదానికన్నా. ఇక వచ్చేసి ఆమె ఇట్లా మధ్యాహ్నం కట్ చేసుకోవాలా విడివిడిగా అని ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చేపలండి. ఎండలకాలం వస్తుంది కదా, మా ఇంట్లో చేప అయితే అంతా పోయిందండి, అంతా రాళ్ళు రాలిపోతుంది అదల్లా అని ఇంకా నేను ఇక్కడ చేపలు కూడా భలే బాగున్నాయండి. పెద్దవి కావాలంటే పెద్ద చేపలు ఉన్నాయి, చిన్నవి కావాలంటే చిన్నవి కావాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ అండి, నేనైతే బ్లూ కలర్ తీసిన. చూడండి చింటిస్తుంది ఇక నాకు ఇక్కడ ఈ కలర్ తీసుకొని అంటే బాగుంటాయని నాకు తేజ కూడా సెలెక్షన్ చేసిందండి దాన్ని. మా షాపింగ్ చేసుకొని వచ్చినాం, వాళ్ళైతే ఎక్కువ చేసినారు చింటు వాళ్ళు షాపింగ్, నేనైతే తక్కువ షాపింగే లేండి. ఇక చూడండి ఇక్కడ చూడండి, దాని అంతా కవర్ కింద పడింది, అదే చింటూ చూస్తుంది. ఇంకా అట్నే ఎట్ట పట్టుకోవచ్చు అండి, కవర్లో పెట్టుకోవచ్చు అంటే ఆ కవర్ జారి కింద పడిపోయింది. ఇంకా నేను పెట్టుకుంటుంటే ఇంకా చూస్తుంది చింటూ, వాళ్ళు మాకు ఎక్కడికైనా కామెడీ బాగుంటుంది అంటే మనతో అని చెప్తుంది చింటూ. ఇక్కడ మేము అందరు షాపింగ్ చేసి వస్తున్నామండి. అలాగే ఇంకా మా నంద్యాల వచ్చేసి ఇంకా టౌన్లో 10 రూపాయల సామాన్ కాడికి పోతున్నామండి. ఇది చూడండి, మా నంద్యాల మొత్తం చూపిస్తుంది. ఆటో ఎక్కి ఇంకా పోతున్నాం. దూరం ఉందండి, చాలా దూరం ఉంది అని ఇక్కడ ఇంకా ఆటో ఎక్కి పోతున్నాము. ఇంకా రియల్ వాయిస్ పెడదామంటే అంతా డిస్టర్బెన్స్ ఉందండి. ఇంకా తెలిసిందే కదా, టౌన్లోకి వచ్చి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకని ఇంకా రియల్ వాయిస్ చేయాల్సి వస్తుంది. చూడండి ఎంత మన నంద్యాలలో ఎంత పెద్దగా ఉందో, అన్ని షాపులండి. ఇది లేదు అన్ని జన్ననే అనకూడదండి, నంద్యాలలో బాగా అన్ని ప్రతి ఒక్కటి చిక్కుతాయి. పోతూనే ఉన్నాం మేము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా గాంధీ చౌక్కు వచ్చేసామండి మేము. వచ్చేసి 10 రూపాయల సామాను ఉంది ఇక్కడ. ఇక్కడ చూస్తున్నాం 10 రూపాయల సామాను. తేజ్ అయితే వాళ్ళ అమ్మకు ఇది తీసుకోమ్మా అది తీసుకోమ్మా అని పట్టింది వాళ్ళ అమ్మకు. ఆ పిల్లలు అంటే అన్ని పిల్లల బొమ్మలు కావాలని అడుగుతుంది ఒకటేమని. ఇక్కడ వచ్చేసి ఇంకా రాధాకలు ఇంకా ఇండ్లకి కావాలని వస్తువులు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. 10 రూపాయల సామాన్ అంటే 10 రూపాయలే ఉండవండి అన్నీ, కొన్ని రేట్లు కూడా ఉన్నాయి. 20, 30, 50, అది ఐటెం బట్టి రేట్లు ఉన్నాయండి. ఇక్కడ చూడండి అన్ని రబ్బర్ బ్యాండ్లు, పిల్లల కమ్మలు అన్నీ ఉన్నాయండి 10 రూపాయల సామాన్లు. ఒక పేరుకేమో 10 రూపాయల సామానే కానీ కొన్ని అన్ని రేట్లే ఉన్నాయండి. యావో సింపుల్వే 10 రూపాయలకి ఇచ్చేది. ఇక్కడ చూడండి అన్ని బ్రష్లు అన్నీ. నేను ఇంక ఏం తీసుకుంటాంలే ఇక్కడ అనుకుంటే రాధక్క తీసుకో సువర్ణక్క బాగుంటుంది వీడియో అని చెప్తాదండి. బాగా సపోర్ట్ చేస్తారండి నాకు మా వాళ్ళు, చాలా సపోర్ట్ చేస్తారు. భారతి కానీ రాధక్క, చింటూ అయితే చింటూ కూడా బాగా సపోర్ట్ చేస్తారండి. వీడియో తీసుకో ఆంటీ, ఎందుకు తీసుకోకుంటున్నావు అని అడుగుతూనే ఉంటుంది. బాగా సపోర్ట్ చేస్తారండి, చాలా మంచోళ్ళు, నాకు బాగా చిక్కినారు అందరూ మా ఇంటి పక్కన. ఇక వచ్చేసి ఇంకా టేబుల్ మీదకి వచ్చేసి ఇంకా కవర్లు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కాన్ రాలేదండి. నేనే ఇంక ఇక్కడ చూసి చింటూ అంటే ఇంకా చూస్తున్నారు. ఆంటీ బాగా చూపిస్తున్నారు ఆంటీ, బాగున్నాయి ఇక్కడ అని చెప్తుంది చింటూ వచ్చేసి. నేనేమో నా వీడియోలలో తీసుకుంటాను, నాకైతే ఏం వద్దండి, చాలా ఉన్నాయి ఇంట్లో. ఊరికే తీసుకునేంత అంతా ఇంట్లో ఒక అడ్డం ఉంది, చాలా తీసుకున్నాయండి ఫస్ట్లో అయితే. అందుకని ఇంకేవో లేనివి నేను తీసుకుంటాను. నేను ఏం తీసుకోలేదండి 10 రూపాయల సామాన్లో. ఉత్త పూల తొట్టిలో ఒక్కటి తీసుకున్నాను. ఇక చూడండి నీళ్ళ ఫిల్టర్ మన కొళాయికి పెట్టడానికే అన్నీ ఉన్నాయండి అక్కడ, చాలా ఉన్నాయి అద్దాలు అవెల్లా.
నేను వచ్చి ఇక్కడ అద్దం చూస్తున్నాను, ఏమన్నా ఏదైనా తక్కువ రేటు ఉందేమో అని వచ్చి అబ్బో పెద్ద రేట్లు. ఇక్కడ చూడండి అన్ని స్టీల్ సామాన్లు, వంటకు తగినవి అన్ని స్టీల్ సామాన్లు, సిల్వర్వి అన్నీ ఉన్నాయండి. నాకైతే ఇడైతే బుజ్జి బుజ్జి చిన్నది అదేంటండి బాడీ నచ్చిందండి, చూపిస్తాలే నేను, రాధక్క కూడా చూపిస్తుంది. చాలా బాగుంటుందండి, క్యూట్గా ఉంది, భలే బాగుంది. చూడండి నేను చూపిస్తా చూడండి, నేను చూపించినాక మళ్ళీ రాధక్క కూడా బాగా నచ్చిందంట. చూడండి చాలా బాగుంది, చిన్నది క్యూట్గా ఏమైనా చట్నీ అట్లా చేసుకొని కానీ బాగుంటుంది. ఇక్కడ చూడండి అన్ని గ్లాసులు, చెంచాలు. ఇక్కడ వచ్చేసి అన్ని గాజు ఐటమ్స్ అవి ఉన్నాయండి. చూడండి ఇక్కడ వచ్చేసి అన్ని చూస్తున్నాము, గాజు ఐటమ్స్ అన్నీ ఏమన్నా పోసి పెట్టుకుని అట్లా సరుకులు అండి. మనం ఏమన్నా జీలకర్ర ఆవాలు అవి ఎలా పోసి పెట్టుకోనికి బాగా కనిపిస్తాయి గాజుదాన్లు అని చూస్తున్నాము. చూడండి చాలా బాగున్నది. చూడండి రాధాక పట్టుకుని చూడండి చాలా బాగున్నాయి. కానీ చేతి జారిందంటే చేతి జిక్కవు అవన్నీ, ఇంక మేమేం తీసుకెళ్ళే అవి. మా షాపింగ్ ఇంతే అండి, నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.